వాళ్ళకు కూడా ఇచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఇది. నేను చెప్పేది ఏంటంటే, నేను మనవి చేసేది ఏంటంటే, అన్ని కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు. ఏది అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఇచ్చే ఇచ్చామధ్యక్ష. మీరు పద్నాలుగు వేలు ఇస్తే మీరు మీరు పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి ఏడు వేలు ఇచ్చి చేతులు ఎత్తేశారు. మేము ఇరవై వేలు ఇస్తున్నాం. ఈ రోజు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష.
Okay
మీరు ఇచ్చింది ఏడు వేల రూపాయలు ఆ రోజు ఆ రోజు ఇచ్చింది ఏడు వేల రూపాయలే.
please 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 please
ఆఖరికి ఆఖరి పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు ఎగ్గొడితే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష.
please please okay okay
ఆరు నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష.
okay please please
ఇరవై నాలుగు గంటల్లో shame మీరు పడాలా, సిగ్గు మీరు పడాలా? రైతన్నకి డబ్బులు ఎగ్గొట్టినా మీరు సిగ్గుపడాలా? మేం కాదు షేమ్ అవ్వాల్సింది మేం కాదు.
please please
రైతుకి ధాన్యం కొని ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా? మేము ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష.
please please
ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఇది అధ్యక్ష.
please మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి
బాపట్లలో యాభై వేల టన్నులు కొంటే మా మంత్రి గారు దాదాపు లక్ష టన్నులు కొన్నారు. జిల్లా వైజ్ కూడా తీస్తాం మేము రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి గారు
సార్
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
అధ్యక్ష, అధ్యక్ష, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు మంత్రులు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. నేను నేను చెప్పిన మాట అవాస్తవమైతే, సత్యదూరం అయితే సభా సాక్షిగా నేను చెప్పాలి చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు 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 ఇంకేంటి
ప్లీజ్
తల్లికి వందనం, తల్లికి వందనం.
కాదు, ఆగు ఆగు, విను విను, జరగండి,
పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు నేరుగా తల్లికి అకౌంట్కి వేస్తాము. మీ దృష్టికి ఏదైనా ఆరు వేలు ఏడు వేలు వస్తే, ఆరు వేలు ఏడు వేలు కనుక పడిందంటే ఆ లిస్ట్ మాకు ఇవ్వండి తప్పకుండా.
ప్లీజ్ what is this? వినండి, కూర్చోండి, సమంత కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి,
అడిగిస్తారు.
మాట్లాడుతారు కూర్చోండి. ఎల్వైపీ గారు అయిపోయిన తర్వాత మాట్లాడు,
దయచేసి ఇవ్వండి. లేదు,
కూర్చోండి ప్లీజ్.
నేను మళ్ళీ చెప్తున్నాను. నేను
కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి. అంతేగాని స్కీము తప్పుపడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను నేను.
ఓకే ఓకే ఎల్వైపీ గారు, ఎల్వైపీ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇగో అధ్యక్ష, అధ్యక్ష, పెద్దల సభ, గౌరవమైన సభ, నాకు భగవంతుడు వినండి వినండి వినండి, ఓపిక ఏం ఓపిక ఓపిక
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
గౌరవం నాకు మా మా పక్షానికి మా పక్షానికి లీడర్గా ఇచ్చి ఒక గౌరవించిన సభ నేను కాబట్టి కూర్చోండి.
ఎల్ఓపి గారు మాట్లాడు, కూర్చోండి. దయచేసి మెంబర్స్ కూర్చోండి, మెంబర్స్ కూర్చోవాలి. ఎల్ఓపి గారు మెంబర్స్ కూర్చోమనండి.
కాబట్టి ఆ ఆ అధికారంతోనే, ఆ ఇచ్చిన ఆ ప్రివిలేజ్తోనే ఈ సభలో నేను మాట్లాడతాను. అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నేను సభను తప్పుదో పట్టించినట్టు మళ్ళీ కానీ మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే నేను దానికి విత్డ్రా అయ్యి ఎపాలి చెప్తానని మాట చెప్పాను. దయచేసి గుర్తుంచుకోండి. ఆగు, ఆగండి, ఆగండి, విను విను, ఓపిక విను విను ఓపిక చెప్తారుగా మంత్రి గారు, అధ్యక్ష, ఓపిక చెప్తారుగా మంత్రి గారు, మంత్రి గారికి ఓపిక చెప్తారుగా, ఓపిక ఓపిక మాట్లాడుతుంది.
అవునండి, అవును, అయిపోయినండి, అయిపోయినండి. మాట
దయచేసి నేను అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే, మాకు తెలుసండి, నేను పదిహేను సంవత్సరం మంత్రిగా చదివి ఇక్కడ నిలబడి మాట్లాడినా. మీ మీరు మాకు నీతులు చెప్పక్కర్లే, మాకు తెలుసు, సభ సాంప్రదాయం మాకు తెలుసు, మేము సభ సాంప్రదాయం ప్రకారం మాట్లాడతాం. దయచేసి దయచేసి అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ Anuradha గారు
అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పింది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను. నేను చెప్పింది ఏంటంటే, సబ్జెక్టు కరెక్షన్ నెంబరు పర్సంటేజ్ ఇది మొత్తం ఇచ్చిన మీరు ఇచ్చిన అరవై లక్షలు ఎంత నెంబర్ చెప్పారు కదా, దాంట్లో సుమారు పదిహేను శాతం సుమారు పదిహేను శాతం నాట్ నాట్ పదిహేను మంది, పదిహేను పదిహేను వేలు పదిహేను పదిహేను వేలు కాదు, పదిహేను శాతం పదిహేను శాతం అని సుమారు సబ్జెక్ట్ కరెక్షన్ అంకి అంకి పో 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 మీరు పద్దెనిమిది పో పద్దెనిమిది పద్దెనిమిది సుమారు పద్దెనిమిది సబ్జెక్ట్ కరెక్షన్ అంకి. మీరు మీ మీ నియోజకవర్గంలో కానీ, మీ కలెక్టర్ కానీ, లేకపోతే మీ మీ అధికారులు కానీ పిలిచి అడగండి. ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రం ఇచ్చారు, ఇంకా ఇంకా ఏడెనిమిది వేలు ఇవ్వాలి. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది రికార్డు, ఇది రికార్డు. దయచేసి కాకపోతే హౌస్ ఎగ్జిట్ చేయండి, పిలిపించండి అధికారుల్ని, అధికారులు పిలిపించండి, అధికారులు అడగండి అని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి.
అంతేగాని మీ కబుర్లు చెప్ప జబర్దస్త్ కాదు.
ప్లీజ్ కూర్చోండి.
చెప్పండి, వెళ్ళండి, అధికారులు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
నా నా ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ అయిపోయినండి, అయిపోయింది.
అధ్యక్ష
ఓకే ఓకే
అధ్యక్ష
మంత్రి గారు క్లోజ్ చేయండి. మంత్రి గారు క్లోజ్ చేయండి.
నా
ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష. ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి ఎల్ఓపి గారు ఇచ్చిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష. పదిహేను పర్సెంట్ తల్లికి వందలో పదిహేను పర్సెంట్ కనుక ఏడు వేలు ఎనిమిది వేలు పడి ఉంటే పద్దెనిమిది పర్సెంట్ అన్నారు, మళ్ళీ పదిహేను పర్సెంట్కి మారారు. ఓకే, పదిహేను పర్సెంట్ కూడా ఛాలెంజ్. మీరు కనుక వివరాలతో సహా కాన్స్టిట్యున్సీ వైజ్, జిల్లా వైజ్ ఇస్తే ఎస్, నేను ఏ శిక్షకైనా సిద్ధం అధ్యక్ష. ఇంకోటి రెండు అధ్యక్ష, అధ్యక్ష రెండు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్ప చెప్పారు అధ్యక్ష. నలభై ఎనిమిది లక్షల మందికి నలభై ఎనిమిది లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇస్తే గౌరవ సభ్యుడు అంటాడు ఒక్క రైతుకు కూడా పడలేదని అంటున్నారు. దానికి కూడా మేము ఛాలెంజ్ అధ్యక్ష. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
please please
If you're ready to take, మీరు సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను, సిద్ధంగా ఉన్నా. వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి.
please please Chandrasekhar Reddy, ఒక నిమిషం.
మీరు కేవలం ఒక్క రైతు కూడా ఇరవై వేలు వేయలేదన్నారు. ఎస్, రండి చెక్ చేద్దాం, మీరు రికార్డ్ చెక్ చేయండి. తర్వాత డిపార్ట్మెంట్లో కూడా చెక్ చేపిస్తాం ఎన్ని ఎన్ని లక్షల మందికి చేపించింది అధ్యక్ష.
ఓకే ఓకే తర్వాత చూద్దాం, దీన్ని చూద్దాం. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చో.
దయచేసి రైతుల గురించి మాట్లాడదు కాదు అధ్యక్ష. నేను చెప్పేది, నేను పెద్దల సభ పెద్దల సభ ఎల్ఓపి గారు ఏదైతే చెప్పారో తప్పకుండా ఈ సభ గౌరవాన్ని కాపాడు అధ్యక్ష.
సార్ ఇప్పుడు
కానీ మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లుతూ గౌరవ సభ్య మన గవర్నర్ గారి ప్రసంగాన్ని పూర్తిగా సభని ప్రజల్ని తప్పుదో పట్టించకూడదు అంటున్నా నేను, తప్పుదో పట్టించకూడదు. ఎస్, మేము ముందు మాట్లాడింది మేము ముందు మాట్లాడింది ప్రభుత్వం గవర్నర్ గారు చెప్పిన వాటిని సమర్థిస్తూ మాట్లాడాం.
please please please
మీరు చేసేదేంటి? ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఎస్, మేము ఆయన కరెక్ట్ తప్ప మీరు చెప్పేది. గవర్నర్ గారు చెప్పింది అక్షరాల correct.
please please Chandrasekhar Reddy గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడు.
సార్ సార్ నమస్తే Sir.
Please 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 నా కూర్చో.
sir
Please please
చెప్తా చెప్ చెప్ నేను చెప్తా చెప్తా నాది చూద్దాం నారాయణ గారిది.
please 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 Chandrasekhar Reddy, Chandrasekhar Reddy, please please. నా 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 రాంగోపాల్ రెడ్డి గారు, రాంగోపాల్ రెడ్డి కూర్చో, కూర్చో స్వామి.